Welcome to studiontelugu. APUWJ జిల్లా మహాసభ సమాజంలో వాస్తవాలను వెలుగులోకి తీసుకురావడంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైనదని మాజీ మంత్రి tdp polit bureau సభ్యులు యనమల రామకృష్ణుడు పేర్కొన్నారు.
కాకినాడ నగరంలో స్థానిక జేఎన్టీయూకే అలూమిని హాల్లో Andhra Pradesh Union of Working Journalist Kakinada జిల్లా శాఖ మహాసభ నిర్వహించారు. సభ అధ్యక్షులుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే దుర్రాని అధ్యక్షతన జరిగిన సమావేశంలో సీనియర్ పాత్రికేయులు Adapa Venkatarao, S Somasekhararao, A Srinivasarao, VH రాంబాబులను ముఖ్య అతిథులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడారు.
కూడా వెళ్ళినప్పుడు సుప్రీంకోర్టు చాలా స్పష్టం చేసింది, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే ఇంక్లూడ్స్ మీడియా అని. అంచేత మీడియాకి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంది. ఆ రోజుల్లో సుప్రీంకోర్టు చాలా క్లారిఫై చేసింది. అంచేత 83లో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఉండేటువంటి ఆ మీడియా ఉండేటువంటి ఆ స్వేచ్ఛ కానీ, అదేవిధంగా ఆ రకమైనటువంటి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కానీ, అదేవిధంగా ఇవన్నీ చూస్తే అప్పుడు పెద్దగా ఎలక్ట్రానిక్ మీడియా లేదు. ఏదో కొన్ని మూడో నాలుగో పెద్దవాళ్ళు ఉండేవి. అప్పుడు అంత ఎలక్ట్రానిక్ మీడియా లేదు. తర్వాత వచ్చేటప్పటికి ఎలక్ట్రానిక్ మీడియా పెరిగింది. ఎలక్ట్రానిక్ మీడియా పెరిగినప్పటికీ కూడా ప్రింట్ మీడియాకి పెద్ద ఏమీ తక్కువ జరగలేదు. ప్రింట్ మీడియా ఎప్పుడు కూడా ప్లే చేస్తూనే ఉంది, గ్రేటర్ రోల్ ప్లే చేస్తుంది. ఏంటంటే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేయాలంటే ప్రింట్ మీడియా చేయాలి. మంచి మంచి ఆర్టికల్స్ రావాలి. ఎందుకు రావాలంటే ఒక వ్యక్తిని పొగడటానికి కాదు, సమాజంలో ఉండేటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అవి మాపు చేయడానికి ఎవరు మాపు చేయాలి? రూలింగ్ పార్టీలు మాపు చేయాలి, లేకపోతే పొలిటికల్ పార్టీలు మాపు చేయాలి, లేకపోతే పొలిటీషియన్స్ దాన్ని చేపట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. అది ప్రప్రథమంగా చేసేటువంటి ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా సమాజంలో ఉండేటువంటి సమస్యల్ని బయటికి తీసుకొచ్చే సందర్భం ఉంటుంది ఎప్పుడు కూడా. ఆ రోజున అట్లా ఉండేది. తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది. ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత కొంత చేంజ్ వచ్చింది మీడియా యొక్క బిహేవియర్లో, కొంత చేంజ్ చేసి ఎవరిని నేను కించపరిచే విధంగా మాట్లాడడం లేదు. అంటే ఒకదాన్ని ఒకటి డామినేట్ చేస్తున్నాయి. ఈ డామినేషన్లో చూస్తే మనకి ఎలక్ట్రానిక్ మీడియా ఆల్మోస్ట్ ఎక్కువ డామినేట్ చేస్తుంది. ఎందుకంటే ప్రింట్ మీడియా పొద్దుట వస్తేనే కానీ మనకు న్యూస్ రాదు, ఒక రోజు గడిచిపోద్ది జరిగింది. ఈనాడు ఎలక్ట్రానిక్ మీడియాలో ఇంటర్నేషనల్ ఛానల్స్ కానీ, నేషనల్ ఛానల్స్ కానీ, లేకపోతే లోకల్ ఛానల్స్ ఏమైనప్పటికీ కూడా అమెరికాలో ఈ రోజున ట్రంప్ ఏమని ఉన్నాడంటే మరి రెండో నిమిషంలో మనకు వస్తుంది న్యూస్, లేకపోతే ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుందో మనకు వస్తుంది న్యూస్. అలాగే ప్రపంచవ్యాప్తంగా న్యూస్ ఇమీడియట్గా ఒక్క క్షణాల్లో వచ్చేటువంటి ఉపయోగపడుతుంది ఎలక్ట్రానిక్ మీడియా.
ఈ రెండు కూడా ప్రధానమైనటువంటి భూమికలు పోషిస్తూ ఉన్నాయి సమాజానికి. సమాజానికి సహాయం చేస్తున్నాయి, సమాజంలో ఉండేటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి ముందుకు వస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వాన్ని తప్పు చేస్తే విమర్శించడానికి కూడా ఇవి పనికొస్తున్న ఆయుధాలుగా. These are two great weapons in the democracy. అందుకని ఫోర్త్ ఎస్టేట్ అన్నారు. ఈ ఫోర్త్ ఎస్టేట్ అంటానికి కారణం అదే. ప్రజాస్వామ్యంలో మూడు భాగాలు, ఎగ్జిక్యూటివ్ ఉంది, లెజిస్లేచర్ ఉంది, జ్యుడిషియరీ ఉంది, నాలుగు మీడియా ఉంది. ఈ నాలుగును వర్ణించారు, నాలుగు. అంచేత ఒకదాని మీద ఒకటి చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉంటాయి ఎప్పుడు కూడా. అంచేత మీకు మీడియాకి అన్నింటికంటే ఇప్పుడు కోర్టులు ఉంటే కోర్టులు వాళ్ళ యొక్క చట్టాన్ని ఎట్లాగ ఇంటర్ప్రిట్ చేయాలో వాళ్ళు ఇంటర్ప్రిట్ చేస్తారు, వాళ్ళ బాధ్యత అది. ఒకవేళ తప్పుడు చట్టాలు కానీ శాసనసభలు కానీ గవర్నమెంట్ కానీ చేసినప్పుడు, ఎగ్జిక్యూటివ్ అథారిటీ కానీ లెజిస్లేచర్ కానీ చేసినప్పుడు దాన్ని చెక్ పెట్టేది కోర్టులు చెక్ పెడతాయి. ఆ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ప్రొవైడ్ చేశారు రాజ్యాంగంలో. అదేవిధంగా కోర్టులు అన్నీ ఏవైనప్పటికీ కూడా మీడియాకి ఇంకా స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛని మనం ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే సమాజం ముందుకెళ్ళటానికి, బాగుపడటానికి ఉపయోగపడతాయి. ఆ విధమైనటువంటి మార్పులు, రెండు మార్పులు నేను చూశాను నా లైఫ్లో. మూడోది రీసెంట్గా చూస్తే సోషల్ మీడియా. సోషల్ మీడియాకి మన దగ్గరే కదా, ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియాకి కళ్యాణ్ లేవు. ఎవరు సోషల్ మీడియా రాస్తున్నారు, ఎవరు ఆ పోస్టింగ్ పెడుతున్నారు, ఎవరు పోస్టులు పెడుతున్నారు అంటే ఎవరికి తెలియదు. నాకు మన దురాని గారు ఉన్నారు, సోషల్ మీడియాకి గుర్తించి వాళ్ళు కూడా అక్రిడేషన్లు అయ్యేవాళ్ళని. అసలు వాళ్ళు ఎవరు చేస్తున్నారో గుర్తింపే లేదు. గుర్తింపు ఉంటే వాళ్ళు చేసేటువంటి చాలామంది, అంటే కొన్ని మంచిగా కార్యక్రమాలు చేయొచ్చు, కొన్ని మంచి పోస్టులు పెట్టవచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే ఎదుటి వాడిని విమర్శించడం, లేకపోతే ఎదుటి వాడిని దూషించడం, లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, లేకపోతే ఫ్యామిలీని అసాసినేషన్ చేసే పరిస్థితిలో ఆ ఫ్యామిలీ క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేసే పద్ధతిలో కొన్ని సోషల్ మీడియాలు మన దగ్గర కాదు, ఆల్ కంట్రీస్, ఇంచుమించు మనకుండే 94 194 కంట్రీస్లో ఇదే పరిస్థితి ఉంది సోషల్ మీడియాకు. అన్ని ప్రపంచ దేశాలు కూడా తలపగల కొట్టుకుంటున్నాయి. వీటిని ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా కంట్రోల్ చేయాలంటే ఎవరికి ఏమీ బోధపడడం లేదు. ఇంక చేయగలిగింది అంటే పోలీసులు ఉపయోగించి కేసులు పెడతారు అనుమానం వస్తే. చట్టరీత్యా వీటిని కంట్రోల్ చేయడానికి అవకాశం లేనటువంటి పరిస్థితి. ఆ విధంగా ఒక ప్రింట్ మీడియా నుంచి ఎలక్ట్రానిక్ మీడియా నుంచి సోషల్ మీడియా. ఈ స్మార్ట్ ఫోన్స్ వచ్చిన తర్వాత సోషల్ మీడియానే ఎక్కువ చూడడం మొదలెడుతున్నారు తప్ప కుర్రవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అసలు మీడియానే ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేస్తుంది, ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి, లేకపోతే నాయకులు ఏం చేస్తున్నారు, ఇవి పట్టించుకోవడం మానేస్తున్నారు. ఏం చేద్దంటే తాత్కాలికమైనటువంటి న్యూస్ గురించే ఈనాడు జనం కుర్రవాళ్ళు కానీ ఆధారపడుతున్నారు. ఇది చాలా రాంగ్ మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి మొత్తం అంతా కూడా. అందుకని ఈనాడు క్రిటిక్స్ ఉన్నారు.